లైవ్లో ప్రేరణకి చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చుకున్నాడు నిఖిల్. ఇంకొకసారి నువ్వు అలాంటి మాటలు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదంటూ. ఇక ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. ఇక ప్రస్తుతం పొద్దు పొద్దున్నే కిచెన్లో ప్రేరణ, నిఖిల్ అలాగే యష్మి వీళ్ళ ముగ్గురు కూడా కిచెన్లో వంట చేస్తున్న సమయంలో ఒక్కసారిగా ప్రేరణ అనకూడని మాట అన్నది నిఖిల్ యష్మిని. ఇక ఆ మాట ఏంటంటే, యష్మి నిఖిల్ మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే మంచి బెస్ట్ కపుల్స్లా కనిపిస్తున్నారా, ఎందుకో ఈరోజు ఈ యాంగిల్లో నుంచి అంది. దీంతో నిఖిల్ ఒక్కసారిగా షాక్ అయ్యి, ప్రేరణ నీకు చాలాసార్లు చెప్పాను నీ నోటు దూల తగ్గించుకోమని, అయినా కూడా ఇంకా తగ్గించుకోకపోతే ఎలాగా, ఇంకా 3 వారాలు మాత్రమే ఉంది, నెక్స్ట్ వీక్ నేను తప్పకుండా ఈ మాట మాట్లాడినందుకు నేను నామినేషన్ చేస్తాను అంటే, ఎందుకు నిఖిల్ అంత సీరియస్ అవుతున్నావు, ఏదో క్యాజువల్గా చెప్పాను, అయినా నువ్వు మంచి బెస్ట్ హస్బెండ్ మెటీరియల్ కదంటే, ఏ మంచి బెస్ట్ హస్బెండ్ మెటీరియల్ ట్యాగ్ నాకు అవసరం లేదమ్మా, నన్ను చేసుకోబోయే అమ్మాయి నాకు ఇస్తుంది, నువ్వు ఎటకారంగా అంటావు, మళ్ళీ దీన్ని తీసుకుని హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా యష్మికి నాకు ఏదో ఉందంటూ పెద్ద రాధాంతం చేసి ఈడు యష్మిని అడ్డం పెట్టుకొని నా గేమ్ ఆడుతున్నాడంటూ ఇలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారంటూ నిఖిల్ ప్రేరణకి చెప్పుకొచ్చి, ఇంకొకసారి మాట మాట్లాడితే అస్సలు బాగుండదు ప్రేరణ, అమ్మాయివన్నీ ఊరుకున్నాను అంతే అంటూ నిఖిల్ ఎప్పుడు లేనంతగా సీరియస్ అయ్యాడు ప్రేరణ మీద. దీంతో ప్రేరణ ఎందుకు నిఖిల్ అలా మాట్లాడుతున్నావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీంతో యష్మి కలగ చేసుకొని, ఏమైంది నిఖిల్ అంత సీరియస్ అయ్యో ప్రేరణ మీద అంటే, మరి సీరియస్ అవునా మళ్ళీ అన్నది అనేసి సిల్లి అంటారు, అది కాస్త నేను సిల్లీగా ఏం మాట్లాడకుండా ఉన్నాను కాబట్టి ఇన్ని రోజులు నిన్ను వాడుకుంటున్నానని, నీ వల్ల నేనేదో సంపాదించేస్తున్నానని ఇష్టం వచ్చిన స్టేట్మెంట్లు పాస్ చేస్తారు తల్లి, నాకెందుకమ్మా, నీ గేమ్ నువ్వు వాడుకో, నా గేమ్ నేను ఆడుకుంటాను, అలాగే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని నువ్వు క్లారిటీ ఇచ్చావు, నేను క్లారిటీ ఇచ్చాను, మళ్ళీ ఈ తొక్కలో వంకరపు మాటలు మాట్లాడితే ఊరుకుంటానా మరి, ఇచ్చుకున్నాను అందుకే. అయినా ప్రేరణకి ఎప్పుడు కూడా నోడుదోలు అనేది తగ్గదేమో బహుశా సీజన్ అయ్యేంత వరకు కూడా అంటూ నిఖిల్ చాలా సీరియస్ అయ్యాడు ప్రేరణ మీద. మరి మొత్తానికి నిఖిల్ సీరియస్ అవ్వడానికి కారణం అయితే బాగానే ఉంది. ఎందుకంటే అప్పటి వరకు సిలీగా మాట్లాడిన వాళ్ళు కరెక్ట్గా ఏదన్నా ఇది జరిగినప్పుడు నిఖిల్ మీద తోసేస్తారు. అందుకే నిఖిల్ ఇప్పటి వరకు మాట్లాడలేదు కాబట్టి నిఖిల్ ఇన్ని మాట్లాడినారు. ఇక నుంచన్నా నిఖిల్ జాగ్రత్తగా ఉండాలని చెప్పే ఇలా మాట్లాడాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. నిఖిల్ ప్రేరణకి వార్నింగ్ ఇచ్చుకోవడంలో తప్పుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.